Hi friends, welcome to Padma Home Kitchen.
ఈరోజు ప్యాలల స్నాక్స్ చేస్తున్నా. రెండు పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, నిమ్మకాయ, జీలకర్ర ఆవాలు, పల్లీలు, శనగపప్పు, కలెమాకు, సాల్ట్ వేస్తున్నా. జీలకర్ర ఆవాలు వేసేస్తున్నా. ఎండుమిర్చి, పచ్చిమిర్చి, శనగపప్పు, ఇగో పల్లీలు. ఇట్లా వేసుకుంటే బాగుంటుంది. సాయంత్రం స్నాక్స్ బాగుంటుంది పిల్లలకి. కరివేపాకు, చిటికెడు పసుపు, ఒక చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. ప్యాలలు వేసుకున్న తర్వాత ఇక ఒక కప్పు ప్యాలలు వేస్తున్నా. సాల్ట్, సాయంత్రం పూట మంచిగా పిల్లలు బడికెళ్ళి రాగానే స్నాక్స్ బాగుంటాయి ఇవి. మీరు పిల్లలకు మధ్యాహ్నం టైంలో కూడా బాక్స్లలో పోసి కట్టియచ్చు, బాగుంటాయి. మనకు కూడా టైంపాస్కు బుక్కోవచ్చు. మంచిగా చేసి ఒక డబ్బాలో పోసి పెట్టుకొని రోజు ఇన్ని టైంపాస్కు బుక్కోవచ్చు ఇట్లా. అంతే, ఒక నిమ్మకాయ పిండుకుంటే అయిపోతుంది. ఇంతే అండి, స్టవ్ ఆఫ్ చేసుకుంటే అయిపోతుంది. పేలాలు మలరేసుకున్నాం కదండి స్నాక్స్. ఇక వాటి మీద మంచిగా ఇట్లా మలరేసుకున్నాక ఇట్లా ఉల్లిపాయలు, ఇగో ఇట్లా ఉల్లిపాయలు కలుపుకొని బుక్కితే సూపర్ ఉంటుంది. ఇట్లా ఇగో ఉల్లిపాయలు పేలాలు, దాని స్టైల్ సూపర్.